Andhra Pradesh రాష్ట్రంలో వైద్యులను, వైద్య వృత్తిని, వైద్యుల యొక్క నడవడికను, ప్రవర్తనను, నైతిక విలువలు తప్పిన వారిపై వేటు వేసే అధికారాన్ని కలిగి ఉన్నది ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్. ఈ ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్ 2019-2024 మధ్యలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏ విధంగా వ్యవస్థలన్నీ కుప్పకూలిపోయినాయో, అన్నీ రివర్స్ పాలనలోకి వెళ్ళినాయో, వంకర టింకర వ్యవహారాలు నడిచినాయో, ఇదే విధంగా ఏపీ మెడికల్ కౌన్సిల్ కూడా దాని పనితీరు గాడి తప్పింది. మళ్ళీ దాన్ని గాడి తప్పిన ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్ని తిరిగి మళ్ళీ దారిలో పెట్టే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ చక్కటి చర్యలు తీసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి నియమించిన ఆ సభ్యులు, మెడికల్ కౌన్సిల్ సభ్యులు, వాళ్ళు డాక్టర్లే. వాళ్ళు ప్రభుత్వం మారగానే రాజీనామా చేసి వెళ్ళిపోయారు. అప్పటి నుంచి సుమారు 9 నెలల పాటు ఎక్స్అఫిషియల్గా ఉన్న అధికారులు, వైద్య విద్యాశాఖ సంచాలకులు, వైద్య శాఖ director, university vice chancellor Andhra Pradesh medical council నిర్వహించారు. ఇప్పుడు కొత్తగా 6 సభ్యులను ఏరి కోరి 3 ప్రాంతాలకు సమన్యాయం జరిగేలా సామాజిక న్యాయానికి కట్టుబడి మహిళలకు సముచిత ప్రాధాన్యమిస్తూ ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్ సభ్యులుగా నియామకం జరిపి వారిలో ఒకరిని చైర్మన్గా, మరొకరిని ఒక మహిళని వైస్ చైర్మన్గా చంద్రబాబు నాయుడు నియమించడం ఒక విశేషం. ముందు సభ్యులను 6గురిని నియామకం చేశారు. ఆ సభ్యులలో ఒకరైన తిరుపతి పట్టణానికి చెందిన దళిత సామాజిక వర్గానికి చెందిన డాక్టర్ దగ్గుమాటి శ్రీహరిరావు, ఆయన చిన్న గ్రామంలో పుట్టి అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు వైద్య వృత్తిలో జాతీయ స్థాయికి ఎదిగాడు. ఆయన ఏదో రాజకీయంగా నియామకం చేయటం కాదు. ఒకటి, చంద్రబాబు నాయుడు సామాజిక న్యాయానికి కట్టుబడి ఉన్నాడు కనుక వైద్య సంస్థలలో కూడా ప్రతి దాంట్లో అన్ని కులాలకు ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి doctor NTR university of health సైన్సెస్కి doctor P Chandrasekhar Rayalaseema సామాజిక వర్గం యాదవ, బీసీ సామాజిక వర్గానికి న్యాయం చేశారు. అలాగే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ వైద్యులందరినీ నియంత్రించే సంస్థకి ఒక దళితుడైన డాక్టర్ని చైర్మన్గా నియమించడం ఆయన యొక్క సామాజిక స్పృహ, సామాజిక న్యాయానికి అద్దం పడుతుందని డాక్టర్లు చర్చించుకుంటున్నారు. డాక్టర్ శ్రీహరి ఆయన ఒక రేడియాలజీ డాక్టర్. ఆయన అంచెలంచెలుగా ఎదిగాడు.
ఆయన AP nursing homes and private hospital association అధ్యక్షుడిగా పనిచేశాడు. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడిగా పనిచేసిన తర్వాత ఆయన యొక్క పనితీరును గుర్తించి భారతదేశంలో వివిధ రాష్ట్రాల్లో ఉండేవారిని ఆయన్ని జాతీయ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఉపాధ్యక్షుడిగా ఎన్నుకుని గౌరవించారు. అదే కాకుండా గతంలో చంద్రబాబు నాయుడు 2014, 2019లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు డాక్టర్ శ్రీహరిని అప్పుడు సభ్యుడిగా, ఏపీ మెడికల్ కౌన్సిల్ సభ్యుడిగా నియమించి అప్పుడు ఆయన్ని వైస్ చైర్మన్గా నియామకం చేయడం జరిగింది. కామినేని శ్రీనివాస్, డాక్టర్ కామినేని శ్రీనివాస్ ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు 5 సంవత్సరాల పాటు వైస్ చైర్మన్గా ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్ నిర్వహించడం వల్ల విశేష అనుభవం కలిగి దాంట్లో మెలకువలు నేర్చుకుని తర్వాత వైద్య వృత్తికి ప్రజలకు ఏ విధంగా న్యాయం చేయాలని విశేష అనుభవం 5 సంవత్సరాలు గడించిన తర్వాత వైస్ చైర్మన్గా, కో పైలట్గా అనుభవం గడించి ఇప్పుడు చైర్మన్గా పదవిని అలంకరించడం అనేది విశేషం. కనుక వైద్య వృత్తిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కాదు, తెలంగాణ రాష్ట్రమే కాదు, భారతదేశంలో డాక్టర్ దగ్గుమాటి శ్రీహరిరావు పేరు తెలవని డాక్టర్లు లేరు. ఈ ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్లో వైస్ చైర్మన్గా ఒక మహిళ, గోగినేని సుజాత. ఆమె పిన్నమనేని సిద్ధార్థ చిన్న అవుటుపల్లి వైద్య కళాశాలలో ఊపిరితిత్తుల విభాగంలో ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. అలాగే మరొక సభ్యుడు డాక్టర్ కేవి సుబ్బనాయుడు, ఈయన ఒంగోలు. ఆయన కూడా ఊపిరితిత్తుల విభాగంలో ప్రొఫెసర్గా పనిచేసి పదవీ విరమణ పొంది ప్రాక్టీస్ చేస్తున్నారు. ఇక ఇంకొక మెంబరు డాక్టర్ స్వర్ణగీత, గైనకాలజిస్ట్. ఈమె గ్రామీణ ప్రాంతంలో పొదిలిలో గైనకాలజిస్ట్గా ఉండి విశిష్టమైన విశేషమైన వైద్య సేవలు, డబ్బిచ్చినా డబ్బు ఇవ్వకపోయినా అటువంటి పేదలకు వైద్య సేవలు అందిస్తున్న గైనకాలజిస్ట్. ఇక విజయవాడ నగరానికి చెందిన విజయవాడ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అధ్యక్షుడు, అలాగే డయాబెటిక్ అసోసియేషన్కి అధ్యక్షుడైన డాక్టర్ ఎస్ కేశవరావు బాబును కూడా ఒక సభ్యుడిగా చంద్రబాబు నాయుడు నియమించడం విశేషం. అలాగే భీమవరానికి చెందిన మహిళా డాక్టర్, ప్రముఖ గైనకాలజిస్టు, ఊపిరాడకుండా ఎప్పుడు సిజేరియన్ ఆపరేషన్లు, డెలివరీలు చేస్తున్న డాక్టర్ సి మల్లేశ్వరి, ఆమె మరొక సభ్యురాలు. మొత్తం 6 సభ్యులతో ఈ ఏపీ మెడికల్ కౌన్సిల్ ఏర్పాటు. చైర్మన్గా దగ్గుమాటి డాక్టర్ శ్రీహరిరావు ఆయన పదవిని చేపట్టి నుంచి ఆయన అనేకమైన కీలకమైన మరి డాక్టర్లకు ఉపయోగపడే నిర్ణయాలు తీసుకున్నారు.
ఏపీ మెడికల్ కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ విషయంలో చాలా ఇబ్బందులు ఉన్నాయి. 2001లో ఒక చట్టం వచ్చింది. ప్రతి 5 సంవత్సరాలకు ఎంబీబీఎస్ డాక్టర్లు ఈ 5 సంవత్సరాల కాల వ్యవధిలో 30 గంటల పాటు నిరంతర వైద్య విద్యా కార్యక్రమం, అంటే సదస్సులకు హాజరై, ఒకరోజు సదస్సుకు హాజరైతే 2 మార్కులు వస్తాయి. అంటే 15 రోజులు సదస్సులు హాజరైతే 30 మార్కులు వస్తాయి. 5 ఏళ్ల కాలంలో మనము 15 సదస్సులు హాజరైతే 30 మార్కులు వస్తాయి. ఆ 30 మార్కులు 5 ఏళ్ళు అయిన తర్వాత సబ్మిట్ చేస్తే మనకి రిజిస్ట్రేషను రెన్యువల్ అంటారు. ఆ రకంగా ప్రతి ఒక్కరూ ప్రతి 5 ఏళ్లకు లైసెన్స్ పొందవలసిన అవసరం ఉంది. కొంతమంది డాక్టర్లు పెద్ద వయసు వల్ల వాళ్ళు ఈ సదస్సులకు హాజరు కాలేకపోయారు. కొంతమందికి అవగాహన లేకపోవడం వల్ల వాళ్ళ విషయంలో కీలకమైన నిర్ణయం ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్ డాక్టర్ శ్రీహరిరావు ఆధ్వర్యంలో నిర్ణయం తీసుకుంది. ఏమని, 65 ఏళ్ళు దాటిన వాళ్ళకి 30 గంటల బదులు 15 గంటలు చాలు. అంటే ఒక 15 సదస్సుల బదులు 7 సదస్సులు హాజరైతే సరిపోతుంది. ఇంకోటి 2 రోజులు 3 రోజులు సదస్సులు ఉంటే 2 రోజులు హాజరైతే 4 మార్కులు వస్తాయి, 3 రోజుల సదస్సు అయితే 6 మార్కులు వస్తాయి. ఈ సదస్సులు ఆంధ్రప్రదేశ్ అయినా పర్వాలేదు, తెలంగాణ అయినా పర్వాలేదు, జాతీయ స్థాయిలో అయినా పర్వాలేదు, మనం ఉన్న ఊళ్ళో అయినా పర్వాలేదు, పక్క ఊళ్ళో అయినా పర్వాలేదు. విజయవాడలో ఏ సబ్జెక్టుకు సంబంధించిన సదస్సు అయినా హాజరు కావచ్చు. అది గైనకాలజిస్టా, చిన్నపిల్లల విభాగమా, ఊపిరితిత్తుల విభాగమా, గుండె విభాగమా అని చూడరు. అంటే డాక్టర్లకు తాజా లేటెస్ట్ సమాచారము తెలవాలనే దృక్పథంతో 2001 సంవత్సరంలో మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా దాన్ని ప్రతిపాదిస్తే పార్లమెంట్ ఆమోదించి ప్రతి 5 ఏళ్లకు లైసెన్సు డాక్టర్లు పునరుద్ధరించుకోవాలి, రెన్యువల్ చేసుకోవాలని పెట్టారు. ఇప్పుడు సీనియర్ డాక్టర్లు 65 దాటిన వాళ్ళకి తగ్గించారు, సగం చాలన్నారు. మరి 70 దాటిన వాళ్ళకి ఎందుకు, వాళ్ళకి 15 కూడా లేదు, 10 చాలన్నారు, 10 మార్కులు అన్నారు. అంటే 5 రోజుల సదస్సులు హాజరైతే 5 రోజులు 10 మార్కులు వస్తాయి. ఆ రకంగా ఆ మార్కులు హాజరవ్వాల్సిన సదస్సులు తగ్గించారు. 75 ఏళ్ళు దాటినాయి, ఇంకా ఆ వయసులో సదస్సులు ఏం హాజరవుతారు, ఎంతమంది అసలు కొంతమంది కాలం చేసి ఉంటారు. అందువల్ల 75 దాటిన వాళ్ళకి సదస్సులు అవసరం లేదు, మీరు వచ్చి 4000 ఫీజు కట్టేసి మీరు రెన్యువల్ తీసుకోండి అని చెప్పారు. ఇంకో సదుపాయం కూడా కల్పించింది. ఇప్పుడు సీనియర్ సిటిజన్లు 60 ఏళ్ళు దాటిన వాళ్ళకి ఒక ప్రత్యేక క్యూ సదుపాయం. రోజు వందల సంఖ్యలో వస్తున్నారు అక్కడ ఈ రిజిస్ట్రేషన్ కొరకు. కుర్రవాళ్ళతో పోటీ లేకుండా పెద్దవాళ్లకు, సీనియర్ సిటిజన్లకు ప్రత్యేకంగా ముందు ప్రాధాన్యతలో వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసే సదుపాయం కల్పించారు. అంతేకాదు, చంద్రబాబు నాయుడు మన భూములు, స్థలాలు, పొలాలు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో మీరు స్లాట్ బుకింగ్ చేసుకోమన్నారు. మీరు ఎప్పుడు వెళ్తారు బుకింగ్ చేసుకోమన్నారు. అట్లాగే ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్ వెబ్సైట్లో మనం స్లాట్ బుక్ చేసుకుని ఆ టైంకి వెళ్ళొచ్చు. తెలవని వాళ్ళు వెళ్ళిపోతున్నారు అక్కడికి. స్లాట్ బుక్ చేసుకుని ఆ టైము డేట్ ప్రకారం ఎప్పుడు ఖాళీ ఉందో అప్పుడు వెళ్ళి మనం రిజిస్ట్రేషన్ చేసుకునే వెసులుబాటు ఉంది. ఇంకా కొన్ని నిర్ణయాలు అప్పట్లో జరిగిన అంశాలను జగన్మోహన్ రెడ్డి దుష్టపాలన, దుర్మార్గ పాలన, తిరోగమన పాలన, రివర్సు పాలన, ఆయన ఏం చేశాడు, ఉన్న వాటిని రద్దులు ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు పెడితే నేను చేయాలా అంటాం.
అప్పట్లో ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్ వైద్య విద్యార్థులలో ప్రతిభ కలిగిన వారికి బంగారు పథకాలు ఇచ్చే పథకాన్ని, కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఆ విధంగా వైద్య విద్యార్థులను ప్రోత్సహిస్తుంటే కోట్ల రూపాయలు మురుగుతున్న ఏపీ మెడికల్ కౌన్సిల్లో ఆ విధంగా ఆ చిన్నారులను, ఆ యువకులు, యువతి యువకులను ప్రోత్సహించాలని పెడితే దాన్ని రద్దు చేశాడు. మళ్ళీ దాన్ని ప్రతిభ కలిగి యూనివర్సిటీ స్థాయిలో ర్యాంకులు పొందిన వారికి గోల్డ్ మెడల్స్ ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న చైర్మన్గా ఉన్న డాక్టర్ శ్రీహరిరావుతో కలిసి బృందమంతా కూడా. అలాగే ఇంతకుముందు 3 ప్రాంతాలు, రాయలసీమ, ఆంధ్ర, ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్ అందరూ వైద్య సదస్సులు పెట్టినట్టు మనం కూడా పెడదాం. ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్ తరఫున ప్రతి సంవత్సరం 3 సదస్సులు 3 ప్రాంతాల్లో పెడదాం. ఇక్కడ నిష్ణాతులైన డాక్టర్లు తీసుకొచ్చి వాళ్ళ ఉపన్యాసాలు పెట్టి అవగాహన కల్పిద్దామని పెడితే ఆ సదస్సులకు పెద్ద ఖర్చు కాదు, ఎంత 2 లక్షలు అవుతుంది. ఆ ప్రాంతీయ సదస్సులను కూడా రద్దు చేశారు. ఇప్పుడు ఆ ప్రాంతీయ సదస్సులకు హాజరైనా కూడా ఒక రోజు అయితే 2 మార్కులు, 2 రోజులు అయితే 4 మార్కులు వస్తాయి. దాన్ని లేకుండా చేశారు. ఇంకొక నూతన విధానం, ఇప్పుడు మనము ప్రజల వద్దకు పాలన అని ఆనాడు అన్న ఎన్టీ రామారావు ప్రవేశపెట్టాడు. ఆ విధంగా ఎంతసేపు జిల్లాలో ఉండే డాక్టర్లు రండి రండి మా దగ్గర రండి అనకుండా ఇప్పుడు 70 ఏళ్ళు, 75, 80, 85 ఏళ్ళు వాళ్ళని ఇక్కడికి విజయవాడ పిలిపించుకోవడం, ఇవన్నీ చేయటం. ప్రస్తుతం Andhra Pradesh medical council NTR university of health సైన్సెస్లో 2వ ఫ్లోర్లో అద్దెకుంటున్నారు. ఇంకా సొంత భవనం ఏర్పాటు చేసుకోవాలా? ఒక్కడికి అంత పెద్ద డాక్టర్లను, సీనియర్లను వాళ్ళని రప్పించడం ఏమి సబబుగా ఉంటుందని ఈ ఆంధ్రప్రదేశ్ వైద్య మండలి, ఏపీ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు ఒక ఆలోచన చేశారు. శని ఆదివారం ఎట్టగో ఖాళీ సెలవులే సిబ్బందికి, ప్రతి వారము మన సిబ్బందిని ఇద్దరినో ముగ్గురినో పంపించి ఈ సీనియర్ డాక్టర్లకు అక్కడే జిల్లా కేంద్రాల్లో, టౌన్లో, సిటీలో మనం ఎందుకు ఈ రెన్యువల్ చేయకూడదు, అక్కడే ఆ 4000 కట్టుకుని మనం అక్కడే సర్టిఫికెట్ ఇచ్చేయచ్చు కదా అనే ఆలోచనకు వచ్చారు. ప్రయోగాత్మకంగా ఒక జిల్లా కేంద్రంలోనో ఒక టౌన్లోనే పెట్టి ఈ ఎంబీబీఎస్ రిజిస్ట్రేషన్ పునరుద్ధరణ అనేది అక్కడ చేద్దామనే ఆలోచన కూడా ఒక వినూత్నమైన ఆలోచన. ఇప్పుడు డాక్టర్ కింద రిజిస్ట్రేషన్ నంబరు అని ఉంటుంది, APMC, AP medical council registration number అని ఉంటుంది. ఇది ఉంటే మాత్రమే ప్రాక్టీస్ చేసుకోవాలి. ఈ ఏపీఎంసి లేని వాళ్ళు అనర్హులే. ఇప్పుడు మనం ఊళ్ళలో కొంతమంది అనుభవపూర్వకంగా గ్రామీణ వైద్యులు ఉంటారు, వాళ్ళకి ఆ నంబర్ ఉండదు. ఎవరికైతే ఏపీఎంసి రిజిస్ట్రేషన్ నంబర్ ఉంటుందో వాళ్ళు అధికారికంగా చదువుకున్న డాక్టర్లు. తర్వాత మనం వెబ్లో కొడితే ఆ నంబరు, పేరు వచ్చేస్తుంది, చరిత్ర వచ్చేస్తుంది. కేవలం ఎంబీబీఎస్ డాక్టర్లే కాక ఎండిఎంఎస్ చదివిన వాళ్ళు స్పెషలిస్టులు, గుండె డాక్టర్లు, మెదడు డాక్టర్లు అందరూ కూడా సూపర్ స్పెషలిస్టులతో సహా వాళ్ళు ఎన్ని డిగ్రీలు పొందారో అన్నీ అక్కడ రిజిస్టర్ చేయించుకోవాలి. అక్కడ రాయాలి ఎంబీబీఎస్, ఎంఎస్, ఎంసీహెచ్, అట్లా specialist degree, super specialist degree మూడు కూడా అక్కడ నమోదు చేయించుకోవాలి.
ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్ ఉన్నాయి. అక్కడ ఎవరైతే డాక్టర్లు ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్లో పనిచేస్తున్నారో వాళ్ళకి తప్పనిసరిగా ఈ రెన్యువల్ అయ్యి ఉండాలి. పునరుద్ధరణ జరగకపోతే ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్లో వాళ్ళు పనిచేసే అర్హత కోల్పోతారు. అట్లాగే మనం ఏదైనా మెడికల్ సర్టిఫికేట్ ఇవ్వాలంటే ఎవరికైతే రెన్యువల్ అయిందో, పునరుద్ధరణ జరిగిందో వాళ్ళే వాళ్ళు ఇచ్చిన మెడికల్ సర్టిఫికేటే చెల్లుబాటు. కోర్టులకు వెళ్ళినా కూడా ఇది ప్రైవేట్ డాక్టర్లు చేసుకోవాలి, గవర్నమెంట్ డాక్టర్లు చేసుకోవాలి, మెడికల్ కాలేజీలు అసిస్టెంట్ ప్రొఫెసర్లు, అసోసియేట్ ప్రొఫెసర్లు అందరూ, ప్రిన్సిపాల్, సూపరింటెండెంట్ అందరూ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కేవలం ప్రాక్టీస్ చేసుకునే వాళ్ళే కాదు, వైద్య వృత్తిలో కొనసాగాలంటే, ఉద్యోగంలో కొనసాగాలంటే తప్పనిసరిగా 5 సంవత్సరాలకు ఒకసారి ఇది లైసెన్సు, దీన్నే రిజిస్ట్రేషను, రెన్యువల్, పునరుద్ధరణ చేయటం అనేది తప్పనిసరిని 2000 సంవత్సరంలో భారత పార్లమెంటు చట్టం చేసిన కారణం వల్ల దీనికి ఎవ్వరికీ మినహాయింపు లేదు. ఇప్పటికే వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యొక్క ఆదేశాల ప్రకారం ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్ వారు ఎవరైతే డాక్టర్లు ఈ లైసెన్సు, రిజిస్ట్రేషన్ని పునరుద్ధరణ, రెన్యువల్ చేసుకోలేదో వాళ్ళందరికీ ఎస్ఎంఎస్ల ద్వారా, సంక్షిప్త సమావేశము ద్వారా మీరు సెప్టెంబర్ 2025 గడువు మీకు, ఆ లోపల తప్పనిసరిగా మీరు రెన్యువల్ చేసుకోండి అని చెప్పి సందేశాలు పంపడం జరిగింది. కనుక డాక్టర్లు ఎవరైతే ప్రాక్టీస్ చేయాలనుకుంటున్నారో, ఆరోగ్యశ్రీ హాస్పిటల్లో కొనసాగాలనుకుంటున్నారో, బోధకులుగా, టీచర్లుగా ప్రభుత్వ, ప్రైవేట్ మెడికల్ కాలేజీలో కొనసాగాలనుకుంటున్నారో 5 ఏళ్లకు ఒకసారి రెన్యువల్ అనేది తప్పనిసరి. ఇంకా ఒక నెలకి అయిపోతుంది అనగా 4 సంవత్సరాల 11 నెలలు అయిపోయినా ఒక నెల ముందు వెళ్ళి చేసేసుకునే వెసులుబాటు కూడా ఉంది. 5 ఏళ్ళు ఆగాల్సిన అవసరం లేదు. ఇదేం గొప్ప ఇది కాదు. కనుక ఒక్కసారి ఈ రెన్యువల్కి అలవాటు పడితే తదుపరి దశలలో ఆన్లైన్లో కూడా మన ఇంట్లో కూర్చుని కంప్యూటర్ ద్వారా కూడా రెన్యువల్ చేసుకునే వెసులుబాటు ఉంటుంది. కాకపోతే మన పాస్పోర్ట్ లాగా, ఆధార్ కార్డు లాగా వీళ్ళు కూడా ఏపీ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు వేలిముద్రలు వేసుకుంటున్నారు. ఒక్కసారి మనం వేలిముద్ర వేసేసి వెళ్ళిపోతే నెక్స్ట్ టైము 5 సంవత్సరాలు అయిన తర్వాత రెన్యువల్ మనం రావాల్సిన అవసరం లేదు. మన వేలిముద్రలకి నమోదైపోతాయి. ఇక మళ్ళీ మళ్ళీ రావాల్సిన పని లేదు. ఇంట్లో కూర్చొని కంప్యూటర్ ద్వారా చేసుకుంటాం. ఒక్కసారి మాత్రం వేలి ముద్రల కొరకు తప్పనిసరిగా డాక్టర్లు రెన్యువల్ ఆఫ్ రిజిస్ట్రేషను, పునరుద్ధరణ చేయించుకోవాల్సిన అవసరం ఉన్నదని గమనించండి. ఎప్పటికప్పుడు మీకు కావలసిన సూచనలను ఏపీ మెడికల్ కౌన్సిల్ వెబ్సైట్లో చూస్తే వివరాలన్నీ కూడా తెలుస్తాయి. అలాగే ఎవరైనా డాక్టరు రోగుల పట్ల అనుచితముగా ప్రవర్తించినచో, అనైతిక చర్యలకు పాల్పడినా, చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడినా, ఏదైనా క్రిమినల్ చర్యల్లో భాగస్వామి అయినా వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకునే అధికారం ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్కి ఉంది. వాళ్ళు ఏం చేయొచ్చు? వాళ్ళు ఇచ్చిన రిజిస్ట్రేషన్ని తాత్కాలికంగా 6 నెలలు, సంవత్సరము, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు రద్దు చేయొచ్చు. లేదు శాశ్వతంగా కూడా జీవితకాలము రిజిస్ట్రేషన్ని రద్దు చేసే అవకాశం ఉంది. దానికి నైతిక విలువల కమిటీ అని డాక్టర్ల ఎక్స్పర్ట్ కమిటీ ఉంటుంది. వాళ్ళు కూర్చుని వ్యవహారం తేలుస్తారు. కనుక ప్రజలు ఎవరైనా డాక్టర్లు అనైతికమైన చర్యలకు పాల్పడుతూ మన యొక్క రోగులకు హాని కలిగిస్తుంటే ఏపీ మెడికల్ కౌన్సిల్కి ఫిర్యాదు చేస్తే ఇది ఆంధ్రప్రదేశ్ శాసనసభ ద్వారా ఏర్పాటు కాబడిన స్వయం ప్రతిపత్తి గల సంస్థ. ఇది చట్టానికి లోబడి, న్యాయ వ్యవస్థకు లోబడి, నియమ నిబంధనకు లోబడి ప్రజల యొక్క హక్కులను, రోగుల యొక్క హక్కులను కాపాడటానికి ఏర్పాటు చేసిన సంస్థ. డాక్టర్లు వాళ్ళను కాపాడుకునే ప్రక్రియ ఉండదు. డాక్టర్లు తప్పు చేస్తే శిక్షించే హక్కు ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్కు ఉంటుందని ప్రజలకు గమనించవలసిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు ఏరి కోరి కడిగిన ముత్యములా ఉండే మంచి నడవడిక కలిగి నైతిక విలువలు పాటిస్తున్న డాక్టర్లను 6గురిని ఏరి దాంట్లో డాక్టర్ దగ్గుమాటి శ్రీహరిరావుని చైర్మన్గా ఎంపిక చేయటాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న డాక్టర్లు, స్పెషలిస్టులు, సూపర్ స్పెషలిస్టులు హర్షించడమే కాక పక్క రాష్ట్రంలో ఉండే తెలంగాణ రాష్ట్రంలో ఉండే వైద్యులు జాతీయ స్థాయిలో ఆయన National Indian Medical Association vice ప్రెసిడెంట్గా పనిచేయటం వల్ల ఇతర రాష్ట్రాలలో కూడా చంద్రబాబు నాయుడిని అలాగే సత్యకుమార్ యాదవ్ని ఎంతగానో ప్రశంసించడం విశేషం.